హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను డ్రింక్ పార్టీ చేసుకుంటా ఏమో ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. తాగేసాను, ఊగిపోతున్నాను. మీకు కూడా ఊగాలనుందా? అయితే వచ్చేయండి, పార్టీ చేసుకుందాం, ఇంకా ఎందుకు లేటు? ఏ దొంగలు, నిజంగా నేను తాగుతున్నాను నమ్మేశారు కదా, తూచండి అదంతా. అయితే ఇది మాత్రం నిజంగా మందు బాటిలే, ఆ బాటిలే, కానీ నేను తాగటానికి కాదు. మా ఫ్రెండు ఒక ఆర్ట్ చూపిస్తుందంట దీని మీద. అది ఏం ఆర్టు ఏంటి అవన్నీ కూడా మా రమ మాటల్లోనే తెలుసుకుందాము. అయితే తెలుసు కదా, మా ఫ్రెండ్ రమ ఓన్లీ వినిపిస్తుంది, కనిపించదని. అందుకనే తను కనిపించకుండా మనకి ఈ ఆర్ట్ ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తుంది అనమాట. అసలు ఈ ఆర్ట్ పేరు ఏంటో కూడా తన్నే కనుక్కుందాం, ఓకేనా? సరే, తన దగ్గరికి వెళ్ళిపోదాం రండి. హాయ్ రమ.
హాయ్ లక్ష్మి.
ఇదిగో బాటిల్ తెప్పిమన్నావు, తెప్పించాను.
ఉమ్,
ఇప్పుడు నువ్వు ఇది అంటే ఇదేం ఆర్ట్ నాకు కరెక్ట్గా చెప్పాలి ఇప్పుడు.
చెప్తాను. ముందుగా మీ ఆ, అందరికీ కూడా, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇదిగోండి, ఈరోజు నేను లక్ష్మి ఇంటికి వచ్చాను. బ- ఇది బా బాటిల్ ఆర్ట్ అండి, దీన్ని బాటిల్ ఆర్ట్ అంటారు. డకోపేజీ పేపర్తో బాటిల్ ఆర్ట్ అనమాట. ఇది డకోపేజీ పేపర్స్ అండి.
అంటే డక్కోజీ, డక్కో పేజీ.
మరి ఎలాగా? డ- డకోపేజీ ఉమ్, పేజీ నాప్కిన్ పేపర్స్ కూడా అంటారు. ఇక్కడ కూడా నాప్కిన్స్ పేపర్స్ దొరుకుతాయి మీకు, దాంతో చేసుకోవచ్చు మీరు చేసుకోవాలంటే.
ఆహా, ఏ ఆహా,
తర్వాత మోడ్ పోడ్జ్ అని గ్లూ అనమాట, గ్లాస్ గ్లూ అనమాట.
ఓకే.
ఆన్లైన్లో అమెజాన్లో దొరుకుతుంది.
ఓ ఆహా, అమెజాన్లో అయినా దొరుకుద్ది.
అమెజాన్లో దొరుకుతుంది.
ఓకే.
కానీ మేము గ్లాస్ గ్లూ అనమాట. ఇది గ్లూ వేయకుండా ఇది వాడాలి, దీనికి బాగుంటుంది అప్పుడు.
ఆహా, ఓకే.
తర్వాత స్పాంజీ బ్రష్ వేయకుండా ఇదిగోండి, నేను కొన్ని కలర్స్ తీసుకున్నాను. వైట్ మాత్రం తప్పనిసరిగా వైట్ వేయాల్సిందే, బేసిక్ మాత్రం ఉండాల్సిందే కోటింగ్. తర్వాత మనకి ఏమేం కలర్స్ వేసుకోవాలో దాన్ని ఫెవిక్రిల్ అనమాట. ఇవన్నీ బ్రష్లు, లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఇవ్వడానికి బ్రష్లు అవసరం అవుతాయి. ఇది ఇది మన కలర్ వేసుకోవడానికి. ఈ ప్యా- ఈ క్లాత్ ఎందుకంటే నీట్గా తుడుచుకున్నాను ఇప్పుడే నేను, కోలిన్ వేసి తుడుచుకున్నానండి. ఇంకా నీట్గా తుడుచుకుంటే మనకు బాగా నీట్గా ఉంటుంది అనమాట. ఇది ఇట్లా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇదిగో వైట్ ఫెవిక్రిల్ ఉంది కదా, దీంట్లో వేసుకున్నాను.
అంటే చీరలకు వేసే కలరే.
ఆ, చీరలకేసే కలర్ ఇది. స్పాంజ్, ఎందుకంటే స్పాంజ్ అయితే చాలా బాగా వస్తుందండి బ్రష్ కంటే కూడా.
ఓహో,
ఇది తీసుకొని ఇట్లా ప్రెస్ చేయటం. ఇట్లా మనం మన బ్రష్కి అయితే ఇంత నీట్గా రాదండి, ఈ స్పాంజ్తో అయితేనే బాగా నీట్గా వస్తుంది. ఎందుకంటే బ్లూ బాటిల్ కదా, అదే వైట్ బాటిల్ అయితే టూ కోటింగ్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇప్పుడు దీనికి ఎన్ని?
దీనికి మూడు కోటింగ్లు వేయాలి, ఎందుకంటే బ్లూ బాటిల్ కదా.
మూడే. అంటే ఇది ఆడటానికి ఎంత టైం పట్టుద్దో?
ఆడడానికి టైం పడుతుంది. అయితే మనకి హెయిర్ డ్రై ఉంటుంది కదండి, దాంతో తొందరగా ఆరేటట్టు చేసుకోవచ్చు.
అంటే మనకు అవసరం లేదు అనుకుంటే
ఆ, ఒక టూ త్రీ అవర్స్ పడుతుందండి ఆరడానికి. ఇది వర్షాకాలం కాబట్టి కొంచెం లేట్.
ఇప్పుడు మనం వీడియో తీస్తున్నాం కాబట్టి డ్రయర్ పెడతావు నువ్వు.
డ్రయర్ పెడతాను. డ్రయర్ పెడితే కనుక త్వరగా ఆరిపోతుంది. గబగబా మనం మూడు కోటింగ్లు వేసేసుకోవచ్చు.
ఇలా మూడు కోటింగ్లా.
ఇలా మూడు కోటింగ్లు వేస్తే ఆ అడుగునున్న బ్లూ కలర్ ఉంది కదండి, అది కనిపించకుండా పోతుంది అనమాట. మా మంచిగా వైట్గా వస్తుంది మనకి. తర్వాత మనం ఏ డిజైన్ వేసుకోవాలంటే ఇంకా ఆ డిజైన్ పేపర్ వేసేసుకోవడమే. మీకు ఆ పేపర్ వేసిన తర్వాత పేపర్ లాగా అనిపించదండి, పెయింటింగ్ లాగా అనిపిస్తుంది. ఇదిగోండి లైన్ ఆరనివ్వాలి.
ఇప్పుడు దీన్ని ఒక గంట.
ఇంకో చూడండి, గంట రెండు గంటలు ఏ ఏ డ్రై పెట్టినా కూడా మనకు కనీసం ఒక అరగంట విడిగా ఉండాలి.
అదే అదేలే అదే అందుకనే అంటున్నా హెయిర్ డ్రైయర్ పెట్టినా అన్నావు కదా ఇందాకని.
ఉంటే బాగా ఆరిపోతుంది.
సరే సరే కొంతసేపు వెయిట్ చేద్దామే.
లేకపోతే ఆ ఫ్యాన్ వేసినా ఆరిపోతుంది. ఒక టూ అవర్స్ వెయిట్ చేద్దాం. ఇదిగోండి మూడు కోటింగ్లు అయిపోయాక ఇట్లా ఉంది చూడండి. అయితే నేను త్వరగా అవ్వాలని చెప్పి నేను డ్రయర్ కూడా పెట్టానండి. ఇప్పుడు మనం మెటాలిక్ కలర్ గ్రీన్ వేసుకుందాము. ఇదిగో మెటాలిక్ కలర్ గ్రీన్, గ్రీన్ కూడా చిక్కుతుందండి.
ఇది ఎన్ని కోటింగ్లు వేయాలి రమా?
ఇది ఒక కోటింగ్ సరిపోతుందండి. ఇది మెటాలిక్ కలర్ కాబట్టి మనకు ఒక కోటింగ్ సరిపోతుంది.
ఇది ఎన్ని గంటలు ఆరాలో?
ఇది ఆడటానికి టైం పడుతుందండి. ఇది కూడా మనం డ్రయర్తోనే మనం తొందరగా ఫినిష్ చేసేసుకోవచ్చు. లక్ష్మి, ఇది ఆరిపోయిన తర్వాత ఇంకొకసారి రెండు కోటింగ్లు కూడా పడుతుందండి మనకి, బాటిల్ని బట్టి అనమాట.
అవును, పైన పేపర్ వేస్తావు కదా ఇప్పుడు. ఇది ఒక
వేస్తాను మరి పేపర్ వేసే దా మనం పేపర్ దాని డిజైన్ బట్టి మనం ఈ కలర్ వేసుకోవాలన్నమాట.
ఇది కనిపిస్తుంటుందా మనకి?
ఇది ఇది కనిపించదు.
నా డౌట్ ఏంటంటే కనిపించినప్పుడు ఇంకో రంగు ఎందుకు వేయాలి ఆ తెలుపు మీద?
కానీ కనిపిస్తుంది, పైన అంతా కనిపిస్తుందిగా.
ఓహో, కనిపిస్తుందా?
కనిపిస్తుంది. లక్ష్మి, ఈ కింద అంతా ఒక కోటింగ్ వేసాం కదా, ఈ పైన మనకు కనిపిస్తుంది అనమాట. దానికి రెండు కోటింగ్లు పడతాయి ఏ పెయింటింగ్ అయినా సరే. కనిపించే ఇది ఆ పేపర్తో కవర్ అయిపోతుంది, అవ్వదు కాబట్టి పైన రెండు కోటింగ్లు పడతాయి,
అదిలో కిందంతా పేపర్తో కవర్ అవుద్ది, పైన అవ్వదు. అంటే తెలుపు కనపడకుండా ఉండటం కోసం.
కనపడకుండా ఉంటాను.
ఇది ఒక గంట అయితే అయిపోద్దా?
గంట కరెక్ట్గా గంట గంట రెండు గంటలన్నా పడుతుంది ఒక్కోసారి మనకి. అందులో డ్రై పెడతాం ఎక్కువ, అందుకని
మనం ఎండలో పెట్టుకోవక్కర్లా.
ఎండలో అక్కర్లేదు, ఫ్యాన్ ఇంట్లో ఫ్యాన్ ఉంటే చాలు, ఓ టూ డేస్లో ఓ బాటిల్ అయిపోతుంది.
అంటే ఒక్కరోజే వైట్ మొత్తం వేసుకున్నామంటే
మరుసటి రోజు పేపరు వేరే పైన కలరు వేసుకుంటే సరిపోతుంది.
సరే. ఇది ఆరిందాగా
ఆరు ఆరటానికి టైం పట్టుద్ది కాబట్టి.
కొంతసేపు వెయిట్ చేద్దాం. అయిపోయిందా రమా?
ఇదిగో లక్ష్మి, ఇక్కడ డార్క్ వేసుకున్నాను చూసా పైన, ఇది మనకు కనిపిస్తుంది కాబట్టి. ఇది పేపర్ వేసేస్తాం కాబట్టి కనిపించదు కాబట్టి టూ కోటింగ్స్ వేసాను.
నేను త్రీ కోటింగ్ వేసాను.
ఓహో, ఇది మూడు సార్లు వేసావు, ఇది రెండు సార్లు వేసావు.
ఈ రెండు సార్లు వేసాను. ఇదిగో ఇదే ఈ డెకోపేజీ పేపర్ అంటే ఇట్లా పిల్లులు క్యాట్ కట్ చేస్తా, ఆ, కట్ చేసాను కాబట్టి ఇట్లా వచ్చింది.
ఇందాకేమో స్క్వేర్లో ఉంది, ఇప్పుడు నువ్వు కట్ చేసుకున్నావు కాబట్టి
విడిగా అయితే మనకి ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది పేపరు.
షేప్ వచ్చింది.
దాన్ని నేను షేప్ కరెక్ట్గా పిల్లులు రావడానికి ఇట్లా కట్ చేసుకున్నా.
ఇలా ఉండు ఒక్కసారి. ఇదిగో ఇలా ఉన్నదాన్ని ఇలా కట్ చేసుకోవాలి.
ఉమ్, ఇలా కట్ చేసుకున్నా. ఉమ్.
ఓకే.
దానితో ఇంకో పేపర్ కూడా ఉంటుంది లోపల, ఆ పేపర్ కూడా మనం తీసుకోవాలి.
ఆహా, ఓకే.
అదిగో మనకు రెండు అవసరం కాబట్టి ఇగో లోపల ఒక పేపర్ ఉంటుంది అన్నమాట.
ఆహా.
ఇప్పుడు ఈ పేపర్ మనం అతికించుకోవాలి. ఆ, చూపిస్తాను. ఇదిగో మనం చెప్పాను కదా మూడు ప్లో పోర్జ్ గ్లాస్ కావాలని.
ఓకే.
ఇదిగో ఇలాగ మనం పెట్టుకుంటాం కాబట్టి ఇదిగో కాబట్టి మనం అతికించుకోవాలి.
బాటిల్కి పూసేస్తావు.
ఉమ్, బాటిల్కి గ్లూ వేస్తాను అనమాట. కొంచెం కింద గ్యాప్ ఉంచే పెడుతున్నాను. ఇంటికాడైతే వేరే కవర్ ఉంటుంది అనమాట. కవర్ తీసుకొని మనము
అంటే అతుక్కోవటం కోసం.
ఆ, అలా పేపర్ వేస్తాం అనమాట. మామూలు మనకు బట్టలకు వస్తాయి చూసా పేపర్స్, ఆ పేపర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది.
బట్టలకు వచ్చే పేపర్ అంటే?
అదే ఉమ్, దాన్ని ప్లాస్టిక్ పేపర్ అంటారు కదా, దీనిపైన మనం వేసి కనుక రుద్దితే నీట్గా వచ్చేస్తుంది.
అవును. దేనికి ఏమంటావు? ఆహాహాహా.
నేను అది తీసుకురాదా, ఆ చేయి పెట్టకుండా అది అలా దాని మీద రుద్దామనుకో నీట్గా ఎక్కడా ముడతలు రాకుండా వస్తుంది మనకి.
ఓహో, అంటే చెయ్యి పెట్టకుండా నువ్వు అనేది. ఓకే, అర్థమైంది అర్థమైంది.
ఇదిగో ఇట్లా వచ్చింది కదా, చూసారు కదా. ఇంకో పక్క కూడా అట్లా అతికి, ఇది ఆరిన తర్వాత వెనక పక్క అతికించుకోవాలి.
ఓహో, ముందు అంటచ్చొద్దు.
ఆ, ముందు అంటిస్తే మళ్ళీ ఇది వచ్చేస్తుంది కదా.
అంటే ఎంత టైం పట్టుద్ది ఇది ఆరటానికి?
ఎంత ఒక టెన్ మినిట్స్లో ఆరిపోతుంది. ఈ పైన గ్లూ వేసుకోవటమే, ఇంకా కదల కదలకుండా ఉంటుంది పేపర్.
ఎందుకట్లా?
పేపర్ కదా మనం వేసేది, నీకు అంటుకోదు.
అవును, మన చేతికి అంటుకోదా మరి?
పెయింట్ లుక్ రావాలంటే ఇట్లా వేయాలన్నమాట. ఆరిపోతుంది, గ్లూ అంటేనే ఆరిపోతుంది అసలు.
అదే
మనం చెప్తే కానీ ఇది పెయింట్ పేపర్ అని తెలియదు.
అదేలే.
ఇది కొంచెం ఆరిపోయిన తర్వాత ఆ, రెండు అయిపోయి వేసుకోవాలి మనం.
ఇది ఆరినా రెండు అయిపోయినాస్తావా రమా? అయిపోయిందిగా.
ఆ, అయిపోయింది లక్ష్మి. ఇదిగో మనం మధ్యలో ఇది అటు ఇటు వదిలిపెట్టాం కాబట్టి డార్క్ కలర్ వేసుకున్నాం అనమాట. ఇంకొంచెం ఆరాలి ఇది. ఇది కనుక వేసుకో, ఈ పేపర్ వేసిన తర్వాత పైన ఇట్లా వేసి ఈ స్పాంజ్తో కనుక మనం రుద్దినట్టయితే క్లియర్గా ముడత లేకుండా వస్తుంది అనమాట పేపర్ మనకి.
అదేలే, ఇందాక ఇది ఉందని తెలియక నువ్వు చేత్తో అన్నావు.
ఆ! చేత్తో మామూలుగా వేసేసాను. అలా వేస్తే కనుక చాలా నీట్గా వస్తుంది.
ఆ.
ఇదిగో నాలుగు పక్కల కూడా వచ్చింది చూడండి, మొత్తం అంతా రౌండ్గా.
పైన ఏమన్నా డిజైన్ కావాలంటే పూసలు అట్లా పెట్టుకోవచ్చుగా.
ఆ, ఆ, వేసుకోవచ్చు మనం. ఇదిగో ఇది ఇప్పుడు చూడు, ఇది నేను ఇంటికాడ నుంచి చేసి తీసుకొచ్చాను.
ఆ, ఆ,
కుందేలు ఉంది కదా, లోపల కూడా కుందేలు కనిపిస్తుంది మనకి.
ఆ.
ఈ ఈ మోడల్కి మాత్రం ఇట్లా పూసలతో డెకరేషన్ చేయాలి, ముత్యాలు.
ఓకే. అవును, లోన భలే కనిపిస్తుంది. అదే ఎట్లా కనిపిస్తుంది?
ఆ, ఆ, అది మ్, లోపల ఇంకో పేపర్ వేసి చేయాలన్నమాట.
అది
ఇది చాలా చాలా ఎక్కువసేపు టైం పడుతుంది అనమాట.
ఆహాహాహా.
మళ్ళీ టిష్యూ పేపర్లు అతికించాలి, తర్వాత మళ్ళీ బయటకు ఇంకో కుందేలు అతికించాలి.
అదేలే, పూసలు ఇవన్నీ బాగా డెకరేషన్ బాగా చేసావు చాలా.
ఆ, ఇవి ముత్యాలు ఈ సీసాన్ని బట్టి మోడల్ మారుతూ ఉంటుంది అనమాట.
అంటే సీసాన్ని బట్టి మనకి.
ఇది ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే.
అది కూడా ఇదేమో మనకి ఇట్లా వచ్చింది.
ఆ, ఓకే.
ఆరిపోతే కూడా ఇంకా బాగా కనిపిస్తుంది. ఇది వేసాను కదా, ఇదిగో ఇది మీకు వేసిచ్చింది ఇప్పుడు.
యా, పిల్లలు మా బొడ్డోడికి చూపిస్తాను.
ఆ, అందుకనే వేసాను.
ఆ,
ఆ, మీ ఫ్రెండ్స్ని కూడా వేసుకోమని చెప్పు, మంచిగా పిల్లలకి దసరా సెలవులు వస్తున్నాయి కాబట్టి.
అట్లాగే. చాలా బాగుంది రమ్మా.
ఉమ్. మోడల్ని బట్టి వేసుకోవాలన్నమాట మనం.
అసలు అదిలే, ఉమ్, సీసా మోడల్ని బట్టి కాదు, మగాళ్ళు తాగితే ఆడోళ్ళు కనీసం ఈ సీసాను కూడా పోగొట్టుకోకుండా.
సీసా మోడల్ని బట్టి మనం మార్చుకోవాలి. వాళ్ళకు ఉపయోగం, మనకి ఇలా యూజు.
అదే కదా, వాళ్ళకేం ఉపయోగం బాబు, వాళ్ళు ఆరోగ్యాలు చెడగొట్టుకోవడం తప్ప.
అవును.
వాళ్ళ ఆరోగ్యం పోతే పోయిందిలే, మనం డెకరేషన్ చేసుకోవాలి కాబట్టి మనం ఇలా ఉపయోగించుకుంటున్నాం అన్నమాట.
అవును. ఆ.
అయితే ఏదో కొంత మనకి ఆనందం అన్నమాట ఇలా చేసుకున్నందువల్ల.
ఉమ్.
అయితే రమ, నీకు తెలియంది ఒకటి నేను చూపించిన, నా దగ్గర కూడా ఒకటి ఉంది.
ఆ, ఆ,
నీలాగా నేను కూడా టాలెంటెడ్ అని చూపిస్తాను నేను నీకు.
ఆ.
ఇదిగో నేను చేశాను తెలుసా ఇది.
అరే ఏ భలే ఉందే, ఎలా వెళ్ళింది లోపలికి?
పిచ్చి రమ, ఇది లోనే ఉంది రమా.
అవునా, గ్లాస్ వేసారు.
ఆ, ఇది కూడా అంటే ఈ బాటిల్ ఎంతో నాకు తెలీదు మరి.
ఉమ్.
ఎవరో అన్నారు ఇది లక్ష రూపాయలు ఎంత అని, నిజమా అబద్ధం నాకైతే తెలీదు.
ఓ ఆ, అవునా,
ఉమ్, మనం పిచ్చోళ్ళం కాబట్టి నమ్మేస్తాం.
అంతే కదా. కానీ బాగుంది, చాలా బాగుంది.
మరి ఇది ఎంతో నాకు తెలీదు. మీరు కూడా ఒకవేళ ఆన్లైన్లో ఇది ఎంతో చూసి నాకు కామెంట్ పెట్టండి. నన్నైతే తిట్టకండి లక్ష గడదు గుడ్డ అని ఎవరో అంటే నేను అంటున్నాను.
<laughs> కానీ బాగుంది, చాలా బాగుంది. ఉమ్.
అయితే ఇదిగో ఎంత షోకేస్లో పెట్టుకుంటానికి అని చెప్పి, ఆ, మీరు తాగితే తాగారులే, నాకు ఇది మాత్రం పడేయకండి, నేనైతే నీలా కష్టపడలేను కదా.
చాలా బాగుంటుంది షోకేస్లో పెట్టుకోవడానికి. నేను మా ఫ్రెండ్స్ అందరికి అట్లా చెప్తాను, నాకు బాటిల్స్ ఇవ్వండి అని చెప్తా ఉంటాను.
ఆ. కానీ చాలా బాగుంది కదా ఇది.
ఆ, బాగుంది, చాలా బాగుంది.
ఆ. అదే అండి, కష్టపడకుండా నాకు వచ్చిందనమాట.
ఆ,
వాళ్ళు తాగి కష్టపడ్డారు, నేను కష్టపడకుండా ఇది తెచ్చుకున్నాను.
అది
ఓకే అండి, మరి అయితే మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే ఇది చాలా బాగుంది దానికంటే కూడా, ఎందుకంటే ఇదంతా లోన గ్లాసు లోన నుంచి కనిపిస్తుంది కదా. మీకు కూడా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా చాలా సింపుల్గా చెప్పింది, నాకైతే చాలా సింపుల్ అనే అనిపించింది. నేను కూడా చేస్తాను. రమ్మ, నాకు ఒక పేపర్ ఇవ్వాలి రమ్మ, నేను ఎక్కడ లండన్ ఎక్కడికి వెళ్ళను, ఆస్ట్రేలియా ఎక్కడికి వెళ్ళను.
లేదు లేదు, ఇస్తాను. మోడల్కి ఒక పేపర్ ఇచ్చేస్తాను.
ఆ, okay okay, thank you.
Chantakka కబుర్లకు ఒక లైక్ కొట్టేయండి.
Like, comment, share.
Thank you.
Thank you, bye.